ఆయాది వాస్తు ఇండ్లకు ఎలా పెట్టాలి, దేవతలకు ఎలా పెట్టాలి, ప్రాకారాలకు ఎలా పెట్టాలి అన్న విషయంలో మహర్షులు ఏమన్నారో వినండి. బిత్తికిలోనగు నిండ్లకు బిత్తికి వెలి దేవతలకు బిత్తికి నడుమన్ హత్తును ప్రాకారంబున కిత్తెరగున సూత్ర నియతులెసగును కృష్ణ. నివాస గృహాలకు గోడ లోపల నుండి లోపలకు తీసుకోవాలి. దేవాలయములకు గోడల వెలుపల నుండి ఆయాది వాస్తు లెక్కించాలి. ప్రాకారములకు గోడల నడుమను సూత్రమును అనగా కొలతలను నిర్ధారించి ఆయాది వాస్తు నిర్ధారించవలెను. ఈ విషయంలో ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కో విధంగా ఉండడం నేను అనేక ప్రాంతాలలో వాస్తుకు వెళ్ళినప్పుడు తెలుసుకున్న సత్యం ఏమనగా, చాలా చోట్ల నివాస గృహాలకు కూడా వెలుకొలతలు తీసుకునే ఏరియాను నేను చూశాను. చాలా చోట్ల మధ్య కొలతలు తీసుకునే ఏరియాను నేను చూశాను. గోడ లోపలి కొలతలలో ఆయాది వాస్తు లెక్కించే గృహాలను కూడా చూసి ఉన్నాను. కాబట్టి ఆయము అన్నది ఒక నిర్ధారణ లేని విషయంగా చెప్పవచ్చునని మనం గమనించాలి.